పవన్ కళ్యాణ్పై మంత్రి రోజా కీలక వ్యాఖ్యలు. పవన్ ఫ్రస్ట్రేషన్ పీక్స్కి చేరిందంటూ మంత్రి రోజా ఎద్దేవా చేశారు. చంద్రబాబు దగ్గర పవన్ ఊడిగం చేస్తూ అందరినీ పాతాళానికి నెట్టేస్తున్నారని దుయ్యబట్టారు. జగన్, పవన్ దాదాపు ఒకేసారి పార్టీ పెట్టారని, రెండు పార్టీల పరిస్థితిని గమనించాలని ఆమె పేర్కొన్నారు. పార్టీని బలోపేతం చేయకుండా బూత్ కమిటీల విషయంలో ఆయన చేసిన తప్పును జన సైనికులపై నెట్టారన్నారు. తనను ప్రశ్నించవద్దని పవన్ కళ్యాణ్ అంటున్నారన్నారు.
కన్నా ప్రతి జిల్లాలో కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్స్ ఉన్నాయి, అలాగే టూరిజం ప్లేసెస్ ఉన్నాయి. సో వీటన్నిటిని అనుసంధానం చేస్తూ 18 సర్క్యూట్లని డిసైడ్ చేసి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో మీరు చూస్తే తిరుమల, శ్రీశైలం, మహానంది, అహోబిలం, యాగంటి, అలాగే శ్రీకాళహస్తి, అన్నవరం, పిఠాపురం, సింహాచలం, అరసవల్లి, శ్రీకూర్మం, అమరావతి, భీమవరం, అలాగే ద్రాక్షారామం, సామర్లకోట, ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తూ ప్రతిరోజు కూడా ఈ దర్శనాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు bookmydarshan.inలో చేసుకుంటే ఈజీగా వాళ్ళు భగవంతుణ్ణి చూసి ఆశీర్వాదాలు పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో మీరు చూస్తే తిరుమల తిరుపతికి హయ్యెస్ట్ ఫుట్ఫాల్ ఉంటుంది. సో ఎక్కువ మంది రావటానికి అన్ని రకాల ఫెసిలిటీసు, అలాగే బస్ సౌకర్యం కానీ టికెట్స్ అన్నీ కూడా దొరికేవి. అలాగే కార్తీక మాసం వస్తే పంచారామాలు అనేది వచ్చేది. అలా కాకుండా ఎవ్రీ డే ఈ ఆధ్యాత్మిక టూర్ అనేది జరగాలి. సో భక్తులందరూ కూడా ఈజీగా అన్ని సౌకర్యాలతో వారు కోరుకున్న విధంగా పూజలు చేసుకొని భగవంతుణ్ణి దర్శించుకునే విధంగా 18 రూట్స్ని పెట్టడం జరిగింది. అందులో ఒకటి విజయవాడ, అమరావతి, మంగళగిరి, పొన్నూరు, బాపట్ల, సూర్యలంక బీచ్. రెండవది విజయవాడ, గుంటూరు, శ్రీశైలం, త్రిపురాంతకం, కోటప్పకొండ. మూడవది హైదరాబాద్, శ్రీశైలం. నాలుగవది కర్నూలు, శ్రీశైలం. ఐదవది విశాఖపట్నం నగర పర్యటన. అలాగే ఆరవది కర్నూలు, అహోబిలం, మహానంది, శ్రీశైలం, కర్నూలు. ఏడవది కర్నూలు, యాగంటి, మహానంది, శ్రీశైలం, కర్నూలు. ఎనిమిదవది కర్నూలు, మంత్రాలయం, కర్నూలు. తొమ్మిదవది విజయవాడ, శ్రీశైలం, యాగంటి, మహానంది, విజయవాడ రిటర్న్. 10వది విజయవాడ, అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, పిఠాపురం, విజయవాడ. 11వది విశాఖపట్నం, అరకు రిటర్న్ విశాఖపట్నం. విశాఖపట్నం, అరసవల్లి, శ్రీకాకుళం, రామబాణం. 13వది విశాఖపట్నం, అరసవల్లి, శ్రీకూర్మం రిటర్న్ విశాఖపట్నం. 14వది రాజమహేంద్రవరం, ద్రాక్షారామం, పిఠాపురం, అన్నవరం, రాజమహేంద్రవరం. అలాగే 15వది విజయవాడ, ద్వారకా తిరుమల, ఆంజనేయ స్వామి గుడి, అలాగే మడ్డి ఆంజనేయ స్వామి గుడి, రిటర్న్ విజయవాడ. 16వది కడప అహోబిలం మహానంది శ్రీశైలం మళ్ళీ రిటర్న్ కడప. అలాగే 17వది కడప యాగంటి మహానంది శ్రీశైలం కడప. 18 కడప గండి కదిరి లేపాక్షి మళ్ళీ కడప. సో మీరు చూస్తే ఈ ఏదైతే ఏజెన్సీ ఉందో సహ brand agency MS Pilgrim Pathways Private Limited, దాంతో కలిపి ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ మన బస్సులు, మన హోటల్స్, మన బోటింగు ఇవన్నీ కూడా మన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా మరి ఈ ఏజెన్సీ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఈ అనుసంధానంలో మన సర్వీసులన్నీ కూడా తీసుకుంటుంది. అట్ the same time ఈ టూరిజం డిపార్ట్మెంట్కి కూడా లబ్ధి చేకూరే విధంగా, ఇన్కమ్ పెరిగే విధంగా ఇది డిజైన్ చేయడం జరిగింది. సో టూ వేస్, వచ్చే భక్తులకి అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ వారు కోరుకున్న విధంగా ఆధ్యాత్మిక టూర్ చేస్తూ, అలాగే మన పర్యాటక రంగంలో ఏవైతే డెవలప్ అయిన అన్ని స్పాట్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ మళ్ళీ మా సర్వీస్ని, బ్యాక్ ఎండ్ సర్వీస్ని కూడా తీసుకునే కార్యక్రమాన్ని తీర్చిదిద్దడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగా చాలా అదృష్టవంతులు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రంగాల్లో కూడా ప్రజలకి ఏ విధంగా అందుబాటులో తీసుకొస్తూ మరొక సైడు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళగా తను ఇంప్లిమెంట్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకి ప్రతిదీ కూడా ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా చేయటం అనేది వారి అదృష్టం. ఆ డిపార్ట్మెంట్లో మేముండటం, ప్రజలకి ఇన్ని సర్వీస్ చేసే అవకాశాలు మాకు రావటం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. అండ్ ఈరోజు ఇక్కడ దాదాపుగా మనం ఎన్ని బస్సులు ఈరోజు మనం
మొత్తం 18 మేడం.
విజయవాడలో,
విజయవాడలో 6, ఇక్కడ 12.
ఓకే, విజయవాడలో ఒక 6 ఈరోజు ఓపెన్ చేస్తున్నారు, మిగతావి ఇక్కడ నేను ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో కలిపి టూరిజం డిపార్ట్మెంటు అనుసంధానమై చేస్తుంది కాబట్టి ఎండోమెంట్ మినిస్టర్ గారు విజయవాడలో 6 ఓపెన్ చేశారు, మిగతా 12 ఇక్కడ వైజాగ్లో ఓపెన్ చేయడం జరిగింది. సో మాకు కూడా విషెస్ చెప్పండి, ఆల్ the best చెప్పండి. సో ఇవి సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి, అటు మాకు ఇన్కమ్ వస్తూ ఇటు ప్రజలకి అన్ని రకాల హేజిల్ ఫ్రీ అంటాం కదా, ఎటువంటి కష్టం లేకుండా అన్నీ కూడా పర్యటించే విధంగా తీసుకువెళ్ళాలి. దీంట్లో అరకు అవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం ఈ టూరిజంలో.
ఇంక్లూడ్ చేసి it is there, it is there.
అంటే వైజాగ్, విశాఖపట్నం ఈ టూర్లో ఖచ్చితంగా
మీరు చదివిన దాంట్లో అరకు, విశాఖపట్నం ఉంది మేడం.
ఈ ప్యాకేజీలో అరకు బొర్రా గృహాలు కూడా అనుసంధానం చేయడం జరిగింది. సో ఏది కూడా టెంపుల్ కానీ ఇటు టూరిజం డెవలప్మెంట్ అయిన ఏరియా ఏది కూడా మిస్ కాకుండా చూసుకో. Experience the divine with ease అన్నాం అందుకే. సో మీరు ఒకరు ఒక గుడికి వెళ్ళి మళ్ళీ ఇంకో జిల్లాలో ఇంకో గుడికి వెళ్ళాలంటే మీకు తెలుసు ఎంత కష్టం. ఒక హోటల్ బుక్ చేసుకోవాలన్నా, ఒక వెహికల్ బుక్ చేసుకోవాలన్నా, ఆ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న ఏమంటారు ఒక్కొక్క సేవలు ఉంటాయి, ఒక్కొక్క టెంపుల్లో ఒక రకమైన సేవలు ఉంటాయి.
సేవలు చాలా వెయిటింగ్ టైం.
ఆ సేవలకి మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది, గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇవేమీ లేకుండా ఒకే ప్యాకేజీలో మీకు అన్నీ కూడా ఈజీగా, ఒక ప్రోటోకాల్ ఉంటే మీరు ఎలా వెళ్తారు? డైరెక్ట్గా వెళ్ళి వెహికల్ ఎక్కుతారు, డైరెక్ట్గా వెళ్ళి హోటల్లో దిగుతారు, ఫ్రెష్ అప్ అయి డైరెక్ట్గా టెంపుల్కి వెళ్తారు, డైరెక్ట్గా భగవంతుని దర్శించుకొని మీకు కావాల్సిన సేవ చేసుకుంటారు. సో ఈ bookmydarshan.in ద్వారా అవన్నీ కూడా మీకు ఈజీగా దొరుకుతాయి.
ఏసీ ఉందా మేడం ఇందులో? Only non AC facility.
AC ఉంది కదా, ఇప్పుడే కదా ఎక్కాం.
మేడం, నిన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై ఏమంటారు?
మేడం గారు, పొలిటికల్ గా.
లో టూరిజంలో థర్డ్ ప్లేస్ వచ్చాము అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి పర్యాటకులు అధికంగా రావటం, అన్ని ఫెసిలిటీస్ తిరుమలకు ఉండటం వల్ల. సో అదే క్రమాన్ని రాష్ట్రమంతా కూడా ఉండే ముఖ్యమైన టెంపుల్స్ అన్నిటిని కూడా ఆ విధంగానే పర్యాటకులు వచ్చే విధంగా ఈరోజు ఈ ప్యాకేజెస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అంతకుముందు ఆ సీజన్లో అంటే కార్తీక మాసం వచ్చినప్పుడు పంచారామాలు కానీ అలా ఏ మాసంలో ఆ మాసం సంబంధించిన టెంపుల్స్ని చేస్తూ వచ్చాం. అలా కాకుండా ఎవ్రీడే ఈ రోజు నుంచి కంటిన్యూస్గా ఉండే విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని పర్యాటక ప్లేసెస్తో పాటు ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఉన్న టెంపుల్స్ అన్నింటినీ కూడా భక్తులు దర్శించుకునే విధంగా చేయాలి అని చెప్పి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది.